హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు పద్నాలుగో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళ కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే ఛార్జ్ అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది ఫైనాన్స్ అనేది వస్తుంది. రీడింగ్ వచ్చేసి తొంభై నాలుగు వేలు. గేర్లు వచ్చేసి automatic, diesel version. Front glass ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. ఆ, టైర్లు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, నాలుగు power window, power steering, central lock, A C, two air bag. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్, రీడింగ్ వచ్చేసి తొంభై ఏడు వేలు. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చి Hyundai creta S X plus రెండు వేల పదిహేడు డిసెంబర్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ గురించి. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఆరు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేశాను. సరే ఫ్రెండ్స్, ఇది ఈ వెహికల్ వచ్చేసి డైరెక్ట్ ఓనర్ బండి, డీలర్ బండి అయితే కాదు, డైరెక్ట్ ఓనర్ బండి. ఈ ఆ, ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేశాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.